యోగ వాసిష్టం కథల్లో ఈరోజు మూఢుల సంగతి ఏమిటి అని రాముల వారు అడుగుతున్నారు. సాధారణంగా మనుషులు ఎలా ఉంటారంటే, సామాన్యులు తమ గురించి ఆలోచించుకుని ఒకవేళ పెద్దల దగ్గరికి వెళ్ళినా తమ గురించి ఆలోచించుకుని తమ విషయాలని వాళ్ళు దానికి సమాధానం పొంది వెళ్ళిపోతారు.
అనాత్మ వస్తువులపై
అదే శ్రేష్ఠులైతే ఏం చేస్తారంటే మిగతా లోక కళ్యాణాన్ని గురించి ఆలోచిస్తారు కాబట్టి మిగతా సంగతులను కూడా అడుగుతారనమాట.
రాగబంధాలకు అతీతం.
ఇప్పుడు అందుకనే మూడుల గురించి అలా అడిగాడు రాముల వారు, శ్రేష్ఠుడు కదా. అందుకని అయ్యా ఇప్పుడు దాకా మూడో భూమికలో ఉన్నటువంటి మా బోటి వాళ్ళకి సలహాలు ఇచ్చారు, సువేచ్ఛను పెంచుకోమన్నారు, దాన్ని రక్షించుకోమన్నారు, వివేకంతో ప్రయత్నంతో అని చెప్పారు, బాగానే ఉంది. మరి మా సంగతికి మాకు చక్కగా సలహాలు ఇచ్చారు. మరి మూడులు ఎలా ఉద్ధరింపబడతారు, మూడుల సంగతి ఏంటి అని అడిగారు అనమాట రాముల వారు. ఓ మునీంద్ర, మూఢుడు నీచ కులంలో జనించి రాగభోగాల్లో తగిలి యోగుల సాంగత్యం లభించని వానికి యథార్థ జ్ఞానం ఎట్లా లభిస్తుంది? సాంగత్యం లేదు, మూఢుడే, మరి ఎలా లభిస్తుంది వాళ్ళకి అనే చక్కని ప్రశ్న రాముల వారు వేశారు. వశిష్ఠుల వారు చెప్తున్నారు దానికి సమాధానంగా, ఓ రామచంద్ర, మూఢుడు దోషాలతో కూడిన వాడు అయిన వానికి అనేక జన్మలలో ఎప్పుడో ఒకసారి కాకతాళీయ న్యాయం చేత కానీ సాధు సంగత్యం చేత కానీ వైరాగ్యం ఉదయించాలి. అంటే అలాంటి సంఘటన తప్పకుండా ఎప్పుడో జరుగుతుందన్నమాట. అప్పుడు అతనిలో మార్పు వస్తుంది. అది కాకతాళీయం అవ్వచ్చు, లేకపోతే తన సన్నిహితుల ప్రయత్నం చేత అయినా అవ్వచ్చు. అలా అలా వైరాగ్యం కనుక ఉదయించకపోతే ఏదో కాకతాళీయంగా కానీ లేదా సజ్జన సాంగత్యం వల్ల కానీ అంతవరకు ఈ విశాలమైన సంసారం ఉండే తీరుతుంది. అంటే అప్పటి వరకు జననం మరణం జననం మరణం అది తప్పదు. అంటే ఈ జనన మరణ చక్రంలో అలా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉంటూనే ఉంటాడు ఆ వైరాగ్యం పొందే వరకు. వైరాగ్యం పొందిన తర్వాత నెమ్మదిగా తక్కువ జన్మల్లో ఒక్కొక్కసారి అదే జన్మలో ముక్తిని పొందొచ్చు, లేకపోతే జీవన్ముక్తుడు అవ్వచ్చు, లేకపోతే కొన్ని జన్మల తర్వాత అవ్వచ్చు. అంటే శ్రేష్టమైన జన్మలు వస్తాయి తర్వాత. కాబట్టి అంతవరకు ఈ విశాలమైన సంసారం ఉండేది. అంటే సాధు సాంగత్యం లేకపోవటం లేకపోతే కాకతాళీయంగా జరగకపోవటం అయితే ఈ సంసారం తప్పదు అన్నారు. వైరాగ్యం కలిగితేనే మనుజునికి భూమికా ఉదయం కలుగుతుంది. అంటే ఇక భూమికా ఉదయం అంటే ఆధ్యాత్మిక చింతన, అంటే వైరాగ్యం అప్పుడు మరి రావాలి కదా ముందు వైరాగ్యం, అదే భూమికా ఉదయం అన్నారనమాట ఇక్కడ. అప్పుడే సంసారం నశిస్తుంది. అంటే గృహస్థ అయి ఉంటే సంసారం ఎలా నశిస్తుంది అని మనకు మళ్ళీ ఒక సందేహం రావచ్చు. గృహస్థుగా ఉంటూనే మనకు సంప్రాప్తమైన కర్మలు మనం చేస్తూనే నిష్కామంగా ఉండటం వలన మనం జీవన్ముక్తిని పొందుతామని ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదా. కాబట్టి అలా ఈ సంసారం నశిస్తుంది. సంసారంలో ఉంటూ సంసారం నశించడం అంటే అదే. అంటే ఏమిటి? ఈ సంసారంలో మనకి సంప్రాప్తమైనటువంటి, అంటే కోరికలు లేకుండా మనం చేయవలసిన పనులు ఏ అయితే మనకు లభిస్తాయో ప్రాప్తిస్తాయో ఆ పనులు నిష్కామంగా చేయటం. అందుకనే ఇక్కడ సంసారం నశిస్తుంది అన్నాడు. కాబట్టి వైరాగ్యం కలిగితే మనకి భూమికా ఉదయం కలుగుతుంది, అంటే ఆధ్యాత్మిక చింతన అని చెప్పుకోవచ్చు దాన్ని. అప్పుడే సంసారం నశిస్తుంది. ఇదే శాస్త్ర సిద్ధాంతము. శాస్త్రంలో ఇలా చెప్పారన్నమాట. అప్పుడు శ్రీరాములు అడుగుతున్నాడు, ఓ మహాత్మా, మొదటి భూమిక కానీ ఇతర భూమికలను కానీ పొంది మృతి పొందిన వానికి ఏ గతి లభిస్తుంది? ఈ ఆశ్రమాల్లో మామూలుగా మంత్రాలు చెప్పేటప్పుడు సూచనాధికారి, కారణాధికారి, ఇలా వరుసనే పూర్ణాధికారి అని ఉంటాయి. అవి ఐదు భూమికలు, అంటే ఐదు స్థాయిలు అన్నమాట. అక్కడ ఈ ఐదు స్థాయిలో మొట్టమొదటి సూచనాధికారి. ఇక్కడ భూమి మొదటి భూమిక అన్నారు అనుకోండి, దాంతో అలా మనం పోల్చుకోవచ్చు. అలాగే ఇంకా మిగతా భూమికలు అంటే ఇందులో ఈ ఐదు స్థాయిల్లో మూడో స్థాయిలో ఉన్నారు కొంతమంది, రెండో స్థాయిలో ఉన్నారు కొంతమంది, ఒకటో స్థాయిలో ఉన్నారు కొంతమంది, నాలుగో స్థాయిలో ఉన్నారు అనుకోండి. ఆ సమయంలో వాళ్ళు దేహాన్ని విడిచారనుకోండి, ఏమవుతుంది అని అడిగారు. అంటే ఇప్పుడు మనం ఏదో ఊరు వెళ్ళటానికి ప్రయత్నం, యాభై మైళ్ళ దూరంలో ఉన్న ఊరికి బయలుదేరాం, దారిలో ఆగాల్సి వస్తుంది ఒక చోట, ఆగాం, మళ్ళీ వెనక్కి రాం కదా, అక్కడి నుంచి తర్వాత ముందుకు వెళ్తాం. అంటే అక్కడి నుంచే కొనసాగిస్తాం మన ప్రయాణాన్ని. అలాగే ఏ భూమికలో ఉన్నా సరే, అందుకనే యోగ భ్రష్టో విజాయతే, యోగ భ్రష్టులు ఎలా ఏమవుతారు తర్వాత అని అడిగాడు కదా అర్జునుడు కృష్ణుని భగవద్గీతలో. ఆ యోగ భ్రష్టులు ఎక్కడ దాకా వాళ్ళు సాధన చేశారో అక్కడి నుంచి పై స్థాయికి వెళ్ళటానికి కావలసిన అనుకూలమైన జన్మ, అనుకూలమైన వాతావరణము, అనుకూలమైన తల్లిదండ్రుల్లో అతను జన్మ తీసుకుంటాడు అని చెప్పి కృష్ణుడు అర్జునుడికి సందేహాన్ని నివృత్తి చేశాడు కదా. అలాగే ఇక్కడ కూడా ఏ భూమికలో ఉండి దేహాన్ని వదులుతాడో ఆ భూమిక నుండి పై భూమికకి కావలసిన సాధన చేయటానికి అనుకూలమైన వాతావరణంలో అతను జన్మ తీసుకుంటాడనమాట. అదే ఇక్కడ వశిష్ఠుల వారు చెప్పబోతున్నారు, విందాం. ఏ భూమికలోనైనా ఆరూఢుడైన వాని దేహం పతనమైతే ఆయా భూమికలకు తగినట్లు పూర్వ పాపాలు నశిస్తాయి. అప్పుడు అతడు దేవతల విమానాల్లో, లోకపాలకుల నగరాల్లో, మేరు పర్వత కుంజాల్లో క్రీడిస్తాడు. ఆ పుణ్యం క్షయించిన తరువాత భూలోకంలో తిరిగి యోగిగా జన్మిస్తాడు.
శుద్ధులు, శ్రీమంతులు, గుణవంతులైన వారి ఇంట్లో పుట్టి పూర్వ యోగ వాసన వల్ల తిరిగి యోగాన్నే సేవిస్తాడు. పై పై భూమికల్ని ఎక్కుతూ అభివృద్ధిని సాధిస్తాడు. అది కాబట్టి ఏమి మనం ఇవాళ వంద మార్కుల కోసం ప్రయత్నిస్తున్నాడు విద్యార్థి, రాలేదు. మళ్ళీ పరీక్ష రాశాడు అనుకోండి, మళ్ళీ రాలేదనుకోండి, ఇంకోసారి రాస్తే వస్తాయి. అంతకన్నా ముందు వచ్చిన మార్కుల కన్నా సాధారణంగా తక్కువ రావు. అలాగే ఇక్కడ కూడా ఒక స్థాయికి వెళ్ళినటువంటి ఆధ్యాత్మికవేత్త ఆ దానికంటే పై స్థాయి పొందటానికి కావలసిన అనుకూలమైన వాతావరణంలో, అనుకూలమైన చోట, అనుకూలమైన తల్లిదండ్రులకి జన్మిస్తాడు అన్నమాట. అదే వశిష్ఠుల వారు రాముల వారికి చెప్పారు. అంటే మూఢుల సంగతి ఏమిటంటే ఇదంతా వచ్చిందనమాట. ఇక ఆ రకంగా మన ప్రయత్నం ఇప్పుడే మోక్షం కోసం ప్రయత్నిస్తున్నాం, మనకు రాలేదు, ఏమీ నిరాశపడక్కర్లేదు. ఇంతకంటే ఉత్తమమైన జన్మలో వస్తాయి. ఇంకా అంటే యోగిగానే పుడతాం, యోగిగానే మళ్ళీ ఆ ప్రయత్నం కొనసాగుతుంది అనమాట. కాబట్టి మళ్ళీ వెనక్కి వెళ్ళక్కర్లా. కాబట్టి నిశ్చింతగా మన ప్రయత్నాన్ని మనం కొనసాగించటమే. మన ప్రయత్నంలోని తీవ్రతను బట్టి మనం అందుకునే స్థాయి ఉంటుంది. ఇక ఉపదేశాన్ని ముగిస్తున్నారు వశ వశిష్ఠుల వారు. ఇట్లా చెప్తున్నారు అనమాట. రామ, విషయాలను స్మరించటాన్నే సంకల్పం అని తెలుసుకో. సంకల్పం అంటే ఏమిటి? విషయాలు, విషయాల్ని గుర్తు తెచ్చుకోవటం అంటే స్మరణలో ఫలానా చేయాలి, ఫలానా తీయాలి, ఫలానా ముగించాలి, ఫలానా ప్రారంభించాలి, ఇవన్నీ విషయాలే కదా. ఫలానా అంటే అక్కడ కోరిక, వారి వారి స్థాయిలను బట్టి, వారి వారి ప్రదేశాలను బట్టి ఆ కోరికలు ఉంటాయి కదా, అవి విషయాలు అంటే వాటిని స్మరించడమే సంకల్పం. స్మరణం లేకుండా ఉండటమే శివరూపం అని చెప్పబడుతోంది. అందుకనే మనస్సే సంకల్ప వికల్పాల సమాహారం, అంతకంటే వేరే ఏం లేదు మనస్సు అంటే. కాబట్టి ఆ స్మరణ అంటే స్మరణే మనస్సు. మనస్సు లేదు అంటే స్మరణ లేదు, స్మరణ స్మరణం లేదు అంటే శివరూపంలో ఉన్నట్టే. శివుడే సంకల్పించి ఈ సృష్టిగా దిగి వచ్చాడు కదా మాయ చేత, తనలోని మాయ చేత తాను కిందకి దిగి వచ్చాడు. అలాగే మనం మన సంకల్పం చేత మన ఆత్మస్థితిని మరిచి కిందకు వచ్చి మనం దేహభావనతో ఈ వ్యవహారాలన్నీ చేస్తున్నాం కదా. ఈ వ్యవహారాలన్నీ ఆ దేహభావన నశించితే అప్పుడు ఈ వ్యవహారాలన్నీ నిష్కామంగా జరుగుతాయి. వ్యవహారం ఈ దేహం ఉన్నంత వరకు వ్యవహారం జరగదు. జీవన్ముక్తుడు కూడా వ్యవహారం చేయాల్సిందే. అదే సంప్రాప్తమైన కర్మలని అనేక సార్లు చెప్పుకున్నాం కదా.
సంప్రాప్తమైన కర్మలు అంటే అతను కోరకుండానే తను ఉన్న స్థితిని బట్టి అతను కొన్ని కర్మలు చేయాల్సి వస్తుంది కదా, ఆ కర్మలే సంప్రాప్తమైనవి అంటారు. అవి చేసేటప్పుడు కూడా అవి నేను చేస్తున్నాననే భావం ఉండదు అతనికి. నిష్కామ కర్మ, నిష్కామంగా చేస్తాడంట, కోరిక లేకుండా ఫలాన్ని కోరకుండా తన విద్యుక్త విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తాడు. కాబట్టి స్మరణ లేకుండా ఉండటమే శివరూపం. అప్పుడే ఆ స్మరణ ఎప్పుడైతే పోయిందో అప్పుడు ఆత్మస్థితిలో ఉంటాం, అదే శివరూపము అన్నాడు ఇక్కడ. పూర్వం అనుభవించింది కానీ అనుభవించంది కానీ సంకల్పంలో కలుగుతూ ఉంటుంది. అది అంటే ఇదివరకు మనం అనుభవించిన స్మరణలోకి వస్తాయి, ఒక్కోసారి మనం అనుభవంలోకి లేని కూడా వస్తాయి. దానికి కారణం పూర్వజన్మలలోని విషయాలు అవి ఉండొచ్చు. ఓ రాఘవ, అనుభవించిన దాన్ని అనుభవించని దాన్ని రెండిటిని విస్మరించి కాష్టంలాగా స్థితి పొంది ఉండు. అది కాష్టం అంటే కట్టె, కట్టె ఎలా ఏ చలనము లేకుండా ఉంటుందో అలా అనుభవించిన వాటిని గురించి అనుభవించిన వాటిని గురించి ఏమీ ఆలోచించకుండా సంకల్పరహితంగా ఉండు అని చెప్తున్నారు. తుమ్మ మొద్దు వలె ఉండు అని చెప్తున్నారు అనమాట. తుమ్మ మొద్దు వలె అంటే జ్ఞానంలో కాదు, ఇక్కడ సంకల్పాల్లో, ఏ సంకల్పం లేకుండా. గమ్యాన్ని చేరాలి అనే ఏకనిష్టతో వెళ్ళే బాటసారి పాదాలు సంకల్పం లేకుండానే నడిచే విధంగా. సంకల్పం పాదాలకేం సంకల్పం ఉండదు కదా, మనసుకు సంకల్పం ఉంటుంది ఫలానా చోటుకి వెళ్ళాలని, పాదాలు నడుస్తూ ఉంటాయి. అలా బాటసారి పాదాలు ఏ సంకల్పం లేకుండా గమ్యస్థానం చేరటానికి ఎలా నడుస్తూ ఉంటాయో అలా యోగి యొక్క స్వభావం కూడా సంకల్పం లేకుండానే తన పనుల్లో ప్రవర్తిస్తూ ఉంటుంది. అది యోగి యొక్క లక్షణం. అంటే ఇక్కడ కాళ్ళను చక్కగా ఉదాహరణగా చెప్పాడు. కాళ్ళకి సంకల్పం ఉండదు, అవి గమ్యస్థానానికి చేరటానికి ఎలా నడుస్తూ ఉంటాయి, కదులుతూ ఉంటాయి. అలాగే ఉండు నాయనా నీవు కూడా ఏ స్వభావము లేకుండా అని. అంటే పనులన్నీ ఏ స్వభావం లేకుండా పనుల్లో నిమగ్నమవు, నీ పనుల్లో నీవు నిమగ్నమవు అని చెప్తున్నారు. నేను అంటే వశిష్ఠులు వారు అంటున్నారు, నేను చేతులు పైకెత్తి అసంకల్పమే పరమశ్రేయస్సు అని మరలా మరలా చాటుతున్నాను. ఈ పుస్తకంలో ఆరు ప్రకరణాల్లో మొదటి ప్రకరణం వైరాగ్య ప్రకరణం నుంచి ఇప్పటి వరకు ఈ విషయం చాలాసార్లు ఉదహరించారు ఆయన, అనేక రకాల ఉదాహరణలతో అవే చెప్తున్నారు అనమాట. ఎన్నోసార్లు చేతుల పైకెత్తి అసంకల్పమే అసంకల్పమే మీ అందరికీ పరమశ్రేయస్సునిస్తుందని చెప్తున్నాను, మరలా మరలా చెప్పాను, కానీ నా మాటలు ఎవరూ వినటం లేదు అని మనబోటి వాళ్ళని గురించి ఆయన ఉదహరించారనమాట. దేన్ని పొందితే బ్రహ్మదేవుని సామ్రాజ్య సుఖం కూడా గడ్డి పరకలాగా అనిపిస్తుందో అట్టి భూమిక అట్టి భూమానంద స్థితి సమస్త ఇంద్రియాలని మనస్సుని వ్యాపార రహితం చేసి తూష్ణీం స్థితిలో ఉంచటం మాత్రం చేతే ప్రాప్తిస్తోంది. ఏ భూమానంద స్థితి అంటే ఇక బ్రహ్మానంద స్థితి అన్నమాట. ఇక్కడ బ్రహ్మదేవుడు వేరు, బ్రహ్మానంద స్థితి వేరు. బ్రహ్మదేవుడిది సృష్టికర్త కాబట్టి ఆ బ్రహ్మానంద స్థితిలో కూడా బ్ర ఇది పరబ్రహ్మ స్థితికి మోక్ష స్థితికి చేరుకుంటే ఈ బ్రహ్మానంద బ్రహ్మదేవుని సామ్రాజ్యం కూడా గడ్డి పరకలాగానే ఉంటుందని వశిష్ఠుల వారే ఉదహరిస్తున్నారు. కాబట్టి సమస్త ఇంద్రియాలని మనస్సుని వ్యాపార రహితం చేసి, అంటే నిస్సంకల్పంగా, ఏ సంకల్పం లేకుండా, ఏ కోరిక లేకుండా, ఏ ఆలోచన లేకుండా తూష్ణీం స్థితిలో ఉంచడం అంటే ఊరక ఉంచటం. అందుకే శ్వాస మీద ధ్యాస ఉంచండి అంటారు పిరమిడ్ వాళ్ళు. ఇంకా ఏది వద్దు అసలు, చివరికి ఒక ఆలోచన, ఒక రూపం కూడా వద్దు మీకు. మీ శ్వాస మీద ధ్యాస ఉంచండి. శ్వాస ఎలా ఉంటుంది అంటే పీలుస్తూ ఉంటాం, వదులుతూ ఉంటాం. అది పీల్చేదాన్ని మీరు పేల సంకల్పం చేత పేలవకండి. ఆ వెళ్ళిపోయే అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి మనకు తెలియకుండానే వాటి ఎందు మనస్సును లగ్నం చేయండి చాలు. ఓహో, గాలి పీలుస్తున్నాను, గాలి వదులుతున్నాను అనే భావన, గాలిని ఎందు మనస్సును మరల్చండి. అప్పుడు మనసులో ఉన్న సంకల్పాలన్నీ పోతాయని కదా వాళ్ళు చెప్పేది. అదే తూష్ణీం స్థితి, ఊరకే ఉండాలి. అప్పుడు భూమానంద స్థితి కలుగుతుందన్నమాట. కాబట్టి నేను చేతులు పైకెత్తి చెబుతున్నానయ్యా, అసంకల్పమే అన్నిటికన్నా శ్రేయస్సైందని. నా మాటలు ఇప్పుడు దాకా ఎవరూ వింటలేదు. బ్రహ్మదేవుని సామ్రాజ్యం కూడా ఈ భూమానంద స్థితి ముందు గడ్డి పరకలాగానే ఉంటుంది అని. అంటే సమస్త ఇంద్రియాలని మనస్సుని వ్యాపార రహితం చెయ్యండి, ఆత్మస్థితిలో ఉండండి, అదే నేను చెప్పేది మీకు అని ఉపదేశాన్ని ముగించారు. ఈ విషయంలో మరీ ఎక్కువగా చెప్పేది ఏముంది, సంక్షేపంగా చెబుతాను అంటూ తర్వాత చాలా క్లుప్తంగా చెప్పటం ప్రారంభించారు. అది రేపు తెలుసుకుందాం. స్వస్తి.